Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాల కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఉద్యోగుల ఆలయంలో కోడిమొక్కులు మరియు స్వామివారికి అభిషేక పూజలు నిర్వహించిన అనంతరం తర్వాత ఉప్పుగడ్డ వీధిలోని యూనియన్ ఆఫీస్ నందు బోనం పుణ్యాహవచనము మరియు అర్చకులచే గ్రామదేవత శీతల దేవత పూజ చేసి ఊరేగింపుగా వెళ్ళిగా వెళ్లి శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారికి బోనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీఎన్జిఓ అధ్యక్షులు మారం జగదీశ్వర్, ఉపాధ్యక్షులు గజ్వెల్లి రమేష్ బాబు, రాష్ట్ర కార్యదర్శులు ఉపాధ్యక్షులు గజ్వెల్లి రమేష్ బాబు, రాష్ట్ర కార్యదర్శులు ఉపాధ్యాయుల చంద్రశేఖర్తో పాటుగా ఉద్యోగ సంఘం అధ్యక్షులు కూరగాయల శ్రీనివాస్, కార్యదర్శి పురాణం వంశీతో పాటుగా ఉద్యోగులు పాల్గొన్నారు.
ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి బాలాత్రిపుర సుందరి రాజ మహాకాళీ మహాలక్ష్మి మహా.
నా పేరు జోగిని నిషితాదేవి. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ఈరోజు ఎందుకు నేను వేములవా vemulawadaలో ఉన్నాను? నేను vemulawada వచ్చిన కారణం ఏంటి అంటే, ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి ఏడు కూడా బద్దిపోచమ్మ తల్లికి ఈ శుక్రవారం రోజు, మూడో వారం శుక్రవారం వచ్చే ముందు శుక్రవారం రోజు అమ్మవారికి బోనాలు జరుగుతాయి కాబట్టి ఈ బోనాల సందర్భంగా మమ్మల్ని పిలిచారు ఇక్కడ టెంప మన దేవాదాయ ధర్మశాఖ తరపు నుంచి. మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. స్పెషల్ thanks to దేవాదాయ ధర్మాదాయ కమిటీ, ఎందుకంటే నన్ను ఎంచుకొని ఎక్కడో హైదరాబాద్లో ఉన్నదాన్ని నన్ను ఎంచుకొని ఇక్కడ పిలిచి చక్కగా ఎంతో అంగరంగ వైభవంగా మేము అమ్మవారి బోనాలకి, ఆ అమ్మవారికి ఎలా అయితే శాస్త్రోత్తరంగా పూజలు జరుపుతారో అదే శాస్త్రోత్తరంగా ఇక్కడ అమ్మవారికి బోనాలకు పూజలు జరిపించి మందరిని కూడా బోనాలు ఎత్తించి ఎంతో అంగరంగ వైపులతో డప్పు వైద్యాలతో మేమందరం కూడా అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నాం. నేను చాలా సంతోషిస్తున్నాను. నన్ను ఎంచుకుని నా ద్వారా అమ్మవారి బోనం అందుకుంది. బోనం అంటే భోజనం. ఈ ఆషాఢ మాసంలో మనము ప్రతి పన్నెండు నెలలు కూడా మనం ఉంటాము. ఒకే ఏడు ఒక రోజు మాత్రం, ఒకే ఏడులో ఒకటే రోజు మాత్రం మనం అమ్మవారికి బోనం పెడతాము. ఈ బోనం సందర్భంగా నాది నా చేత అమ్మవారు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.